Tollywood ఇండస్ట్రీలో డైలీ ఎన్నో మూవీస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. అన్నీ కరెక్ట్గా జరిగితే మూవీ కంప్లీట్ అయ్యి రిలీజ్ అవుతుంది. కొన్ని సినిమాలైతే స్టార్ట్ చేశాక వేరువేరు కారణాలతో వాటి షూటింగ్స్ మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. అలా మన టాలీవుడ్లోని హీరోస్ సినిమాలు కొంత షూటింగ్ కూడా జరుపుకొని మధ్యలోనే ఆగిపోయినవి ఏవో, వాటి రీజన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. చిరంజీవి 1997లో చిరంజీవి రామ్ గోపాల్ వర్మ కాంబినేషన్లో వినాలని ఉంది అనే మూవీ స్టార్ట్ అయ్యి కొంత షూటింగ్ కూడా జరుపుకుంది. ఈ మూవీకి అశ్వినీ దత్ ప్రొడ్యూసర్. అయితే స్క్రిప్ట్ విషయంలో చిరుకి ఆర్జీవీకి మధ్య డిఫరెన్సెస్ వచ్చాయి. స్క్రిప్టులో ఇన్వాల్వ్ అయితే మూవీని కూడా వదిలేసే వర్మ ఈ మూవీని కూడా వదిలేసుకున్నాడు. సంజయ్ దత్ మూవీ కోసం దీన్ని వదిలేసినట్టు ప్రచారం చేశారు. తర్వాత ఈ మూవీ కోసం తీసిన పాటలు 1998లో రిలీజ్ అయిన చూడాలని ఉంది మూవీ కోసం వాడుకున్నారు. Next Chiru movie Abu Baghdad Gajadonga. ఈ మూవీని ఇంగ్లీష్లో కూడా తీద్దామనుకున్నారు. ఈ మూవీ భారీ బడ్జెట్ మూవీగా స్టార్ట్ అయింది. కానీ తర్వాత కాస్టింగ్ ఇష్యూస్, బడ్జెట్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ మూవీ షూటింగ్ ఆగిపోయింది. ఇంకా చిరు శ్రీదేవి కాంబినేషన్లో కోదండరామిరెడ్డి డైరెక్షన్లో వజ్రాల దొంగ మూవీ షూటింగ్ స్టార్ట్ అయ్యి కొంత షూటింగ్ కూడా జరుపుకున్నాక స్క్రిప్ట్ ప్రాబ్లం వల్ల మధ్యలోనే ఆగిపోయింది. తర్వాత చిరు సంగీతం శ్రీనివాసరావు కాంబినేషన్లో భూలోక వీరుడు అనే మూవీ కొంత షూటింగ్ జరుపుకున్నాక అవుట్పుట్ సరిగ్గా రావట్లేదని ఈ మూవీ నుండి చిరంజీవి తప్పుకున్నారు. ఇక బాలకృష్ణ డ్రీమ్ ప్రాజెక్ట్ నర్తనశాల ద్రౌపది క్యారెక్టర్లో యాక్ట్ చేయాల్సిన సౌందర్య సడన్గా చనిపోవడంతో ఆగిపోయింది. బాలకృష్ణ డైరెక్టర్ సముద్ర కాంబినేషన్లో ఒక మూవీ అనుకున్నారు. బాలకృష్ణ మిలిటరీ ఆఫీసర్గా యాక్ట్ చేయాల్సిన ఈ మూవీ ఆగిపోయింది. బి గోపాల్ డైరెక్షన్లో బాలకృష్ణ మూవీ హరహర మహదేవ కొంత షూటింగ్ జరిగిన తర్వాత మధ్యలోనే ఆగిపోయింది. తర్వాత బాలకృష్ణ కోడి రామకృష్ణ కాంబినేషన్లో విక్రమసింహ భూపతి అనే జానపద చిత్రం ఆల్మోస్ట్ 75% కంప్లీట్ అయ్యాక బాలకృష్ణకి కోడి రామకృష్ణకి మధ్య వచ్చిన డిఫరెన్సెస్ వల్ల ఆగిపోయింది. తర్వాత బాలకృష్ణ వేరే డైరెక్టర్తో ఈ మూవీని కంప్లీట్ చేద్దామనుకున్నారు, కానీ అవ్వలేదు. ఇక వెంకటేష్ హీరోగా పెద్దవంశీ డైరెక్షన్లో Galipuram railway station movie start అయింది, కానీ ఈ మూవీ కూడా ఆగిపోయింది. రీసెంట్గా డైరెక్టర్ మారుతితో కలిసి రాధా అనే మూవీ స్టార్ట్ అయింది, కానీ అది కూడా ఆగిపోయింది.
అలాగే వెంకటేష్ హీరోగా బి గోపాల్ డైరెక్షన్లో బావమరిది అనే మూవీ స్టార్ట్ అయింది. శోభన్ బాబు ఇందులో ఒక మెయిన్ లీడ్గా ఉన్నారు. కానీ శోభన్ బాబుకి ఈ క్యారెక్టర్ నచ్చక చేయలేదు. అయితే ఈ మూవీని సుమన్తో బావా బావమరిది మూవీగా తీశారు. వెంకటేష్ డైరెక్టర్ తేజ కాంబినేషన్లో స్టార్ట్ అయిన సావిత్రి మూవీ కూడా ఏవో కారణాల వల్ల ఆగిపోయింది. ఇక పవన్ కళ్యాణ్ తన డైరెక్షన్లోనే చేద్దామనుకున్న సత్యాగ్రహి మూవీ కొంత షూటింగ్ జరుపుకున్న తరువాత ఈ మూవీ పవన్ ఆపేశారు. నెక్స్ట్ నువ్వే కావాలి మూవీ ఫస్ట్ పవన్ కళ్యాణ్ అమీషా పటేల్తో షూటింగ్ స్టార్ట్ చేశారు. ఈ మూవీకి చెప్పాలని ఉంది అనే టైటిల్ని కూడా పెట్టారు. అయితే ఈ మూవీ మలయాళం మూవీ రీమేక్ అవ్వడంతో ఆ రైట్స్ విషయంలో ఏవో గొడవలు రావడం, రామోజీరావు గారు ఇన్వాల్వ్ అయ్యి ఆ రైట్స్ని దక్కించుకోవడంతో ఈ మూవీ షూటింగ్ ఆపేయక తప్పలేదు. ఇంకా విజయశాంతి హీరోయిన్గా కోదండరామిరెడ్డి డైరెక్షన్లో అడవి రాణి అనే మూవీ షూటింగ్ స్టార్ట్ అయ్యి మధ్యలోనే ఆగిపోయింది. అలాగే విజయశాంతి బి గోపాల్ కాంబినేషన్లో ఆడదొంగ నాగకన్య మూవీ స్టార్ట్ అయ్యి బడ్జెట్ ప్రాబ్లం వల్ల ఆగిపోయింది. ఎన్టీఆర్ పవన్ శ్రీధర్ అనే డైరెక్టర్ కాంబినేషన్లో సింహాద్రి మూవీకి ముందు కుర్రాడు అనే ఒక మూవీ షూటింగ్ స్టార్ట్ అయింది. అయితే ఆ తర్వాత డైరెక్టర్ని చేంజ్ చేసి కలిసుందాంరా మూవీ డైరెక్టర్ ఉదయ్ శంకర్తో కొంత షూటింగ్ కంప్లీట్ చేశారు. కానీ ఈ మూవీ ఆగిపోయింది. అలాగే మహేష్ బాబు హీరోగా సురేందర్ రెడ్డి డైరెక్షన్లో మిస్టర్ పర్ఫెక్ట్ అనే ఒక మూవీ షూటింగ్ స్టార్ట్ అయ్యి ఆగిపోయింది. నాగచైతన్య డమరుకం డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి కాంబినేషన్లో రెండు మూవీస్ స్టార్ట్ అయ్యాయి. ఒకటి దుర్గా మూవీ, ఇంకోటి హలో బ్రదర్ మూవీ సీక్వెల్. కానీ రెండు మూవీస్ కూడా ఆగిపోయాయి. రవితేజ హీరోగా మెహర్ రమేష్ డైరెక్షన్లో పవర్ అనే మూవీ స్టార్ట్ అయ్యి ఆగిపోయింది. మెహర్ రమేష్ డైరెక్షన్ నచ్చక రవితేజ ఈ మూవీ చేయలేదు. ఇంకా రామ్ చరణ్ కాజల్ జంటగా తమిళ్ డైరెక్టర్ ధరణి డైరెక్షన్లో మెరుపు అనే మూవీ షూటింగ్ స్టార్ట్ చేసుకుని ఆగిపోయింది. డైరెక్షన్ స్టైల్ నచ్చక చిరంజీవి ఈ మూవీని ఆపేశారని టాక్. ఇక ఉదయ్ కిరణ్ మూవీస్ చాలానే ఆగిపోయాయి. కొన్ని మూవీస్ ఆల్రెడీ స్టార్ట్ అయినవి కూడా సడన్గా మధ్యలోనే ఆపేశారు. ఉదయ్ కిరణ్ హీరోగా ఆర్బి చౌదరి తీసిన లవర్స్ అనే మూవీ కొంత షూటింగ్ కంప్లీట్ అయ్యాక ఆగిపోయింది. చంద్రశేఖర్ ఏలేటి డైరెక్షన్లో ఒక మూవీ షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యి ఆగిపోయింది. ఏఎం రత్నం డైరెక్షన్లో ప్రేమంటే సులువు కాదురా మూవీ కూడా స్టార్ట్ అయ్యి ఆగిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.